ఓం శాంతి. నేను అనంతమైన శక్తిని, ఆ భగవంతుని యొక్క సంతానాన్ని. ఈ భూమిపైకి నేనెందుకు వచ్చాను? నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వర్తించేందుకు, అందుకు కావలసిన శక్తిని ఆ భగవంతుని ద్వారా ప్రతిరోజు పొందుతూ నన్ను నేను సఫలీకృతం చేసుకుంటాను. నన్ను నమ్ముకున్న కుటుంబానికి ఆధారం ఇస్తూ నాదైన ఈ ప్రపంచంలో నేను అమూల్యంగా జీవిస్తూ ఉంటాను. ఎవరు నా పట్ల ఎలా వ్యవహరించని, ఎవరి భావన నా పట్ల ఎలా ఉండని, నేనైతే అందరి పట్ల ప్రేమ భావనతో ఉంటాను. నాదైన జీవితంలో నా వ్యక్తిత్వాన్ని చక్కగా తీర్చిదిద్దుకుంటూ ఉంటాను. వ్యర్థమైన మాటలతో, వ్యర్థమైన ఆలోచనలతో అమూల్యమైన ఈ కాలాన్ని వృధా చేయకుండా నేను ఎందుకు వచ్చాను ఈ భూమికి అని నా అంతరంగంలో నేను అన్వేషించుకుంటూ అమూల్యమైన జీవితాన్ని సంతరింపచేసుకుంటూ వ్యక్తిత్వ విలువలతో మనుగడ సాగిస్తూ ఈ ప్రపంచంలో అందరికంటే అతీతంగా, అందరిలో ఒక్కరిగా కాకుండా అందరికంటే అద్భుతంగా మానసిక బల బలాన్ని పుంజుకుంటూ వ్యవహారంలో మహోన్నతను సంతరించుకుంటూ వ్యక్తిత్వంలో మహాన్నతను పెంచుకుంటూ నాదైన జీవితాన్ని అమూల్యంగా తీర్చిదిద్దుకుంటూ ఈ విశ్వం పట్ల, కుటుంబం పట్ల, మానవాళి పట్ల ప్రేమైక భావనతో ఈ ప్రపంచంలో నాదో గొప్ప స్థానాన్ని సంపాదించుకుంటూ ఉంటాను. అందుకే ఈ భూమిపైకి వచ్చాను అని ఇలా ప్రతి ఒక్కరూ విజువలైజేషన్ చేసుకుంటే మీ యొక్క శక్తి పెరిగి ఈ ప్రపంచంలో అద్భుతంగా జీవించే అమూల్యతను పొందగలరు. ఓం శాంతి.